Hello friends, welcome to ELIP property. Friends, మన HI-TEC CITY నుంచి టువర్డ్స్ మైండ్ స్పేస్ వెళ్ళే రోడ్లో మనకు మెయిన్ రోడ్కి కనెక్టెడ్గా ఉన్న ఒక GATED COMMUNITY అపార్ట్మెంట్ ప్రాజెక్ట్లో మనకు ఒక fully furnished north facing corner flat with interior తోటి ఒక రీసేల్ ప్రాపర్టీ అనేది సేల్కి వచ్చిందండి. అండ్ మీరు ఇప్పుడు వీడియోలో చూస్తున్న ప్రాపర్టీయే మనకు సేల్కి అవైలబుల్ ఉంది. ఇది టోటల్ ఫోర్ బిహెచ్కే ఫ్లాట్ అండి. ఈ ఫ్లాట్ యొక్క సైజ్ వచ్చేసి మనకు three thousand four hundred and fifty eight square feet, మూడు వేల నాలుగు వందల యాభై ఎనిమిది స్క్వేర్ ఫీట్ అండి. మెయిన్ ఎంట్రన్స్ వచ్చేసి నార్త్ ఫేసింగ్ కార్నర్ ఫ్లాట్. మనకు అపార్ట్మెంట్ ఫ్లాట్కి త్రీ సైడ్ ఓపెన్ స్పేస్ ఉంటుందండి. మనకు south side and east side open space ఉంటుంది. అందువల్ల మనకు ఫ్లాట్ మొత్తం వెంటిలేషన్ లైట్ పరంగా హండ్రెడ్ పర్సెంట్ ఏరియా కవర్ అవుతుంది. ఇది ప్రాజెక్ట్ వచ్చేసి మనకు జిహెచ్ఎంసి అండ్ రేరా అప్రూవల్తో కన్స్ట్రక్షన్ చేశారండి. ఈ ఫ్లాట్ యొక్క ఏజ్ వచ్చేసి ఫోర్ ఇయర్స్ ఓల్డ్. మనకు ఫ్లోర్ ప్లాన్ ప్రకారం ఇది ఫోర్ బిహెచ్కే ఫ్లాట్ అండి. ఇందులో మనకు త్రీ బెడ్రూమ్స్ నార్మల్గా యూజ్ చేస్తున్నారు. ఒక బెడ్రూమ్ని వీళ్ళు పూజా గదిగా యూ మనకు కన్వర్ట్ చేశారండి. ఇది బెడ్రూమ్ అంటే మొత్తం కంప్లీట్గా మన పూజా గదిలాగా కన్వర్ట్ చేశారు. త్రీ బెడ్రూమ్స్కి త్రీ అటాచ్డ్ వాష్రూమ్స్ ఉన్నాయి. ప్లస్ మనకు ఒక కామన్ వాష్రూమ్ కూడా ప్రొవైడ్ చేశారు. అండ్ మనకి లివింగ్ ఏరియా, డైనింగ్ స్పేస్, ఇప్పుడు కిచెన్ ఏరియా అనేది మీకు ఇప్పుడు వీడియోలో కవర్ చేస్తున్నాను. ఈ టోటల్ కమ్యూనిటీ యొక్క ల్యాండ్ ఏరియా వచ్చేసి మనకు ఫోర్ ఎకర్స్ అండి. మన టోటల్ కమ్యూనిటీలో మనకు ఫోర్ టవర్స్ ఉంటాయి. ప్రతి టవర్ అనేది మనకు జీ ప్లస్ ట్వెల్వ్ ఫ్లోర్స్ తోటి కన్స్ట్రక్షన్ చేశారు. అండ్ టోటల్ ఈ సొసైటీ, ఈ కమ్యూనిటీలో మనకు వన్ ఎయిటీ ఫోర్ ఫ్లాట్స్ ఉంటాయండి. నూట ఎనభై నాలుగు ఫ్లాట్స్ ఉంటాయి. అండ్ క్లబ్ హౌస్ ఫెసిలిటీ, మనకు అన్ని అమ్యూనిటీస్ అనేవి ఈ కమ్యూనిటీలో అవైలబుల్ ఉన్నాయండి. జిహెచ్ఎంసీ రేరా అప్రూవల్ ఉండడం వల్ల మనకు బ్యాంక్ లోన్ ఫెసిలిటీ కూడా అవైలబుల్ ఉంది. కిచెన్ ఏరియాకి సంబంధించిన ఇంటీరియర్ వుడ్ వర్క్ చాలా బాగా చేయించారు. ప్రజెంట్ ప్రాపర్టీ ఓనర్సే ఈ ఫ్లాట్లో స్టే చేస్తున్నారండి. స్టోర్ రూమ్ మీకు వీడియోలో కవర్ చేశాను. కిచెన్ ఏరియాలో కూడా మనకు టీవీ యూనిట్ అనేది ప్రొవైడ్ చేశారండి. ఈ ఫ్లాట్కి సంబంధించి మనకు ల్యాండ్ షేర్ వచ్చేసి one nought one square yards, నూట ఒక గజం అనేది మనకు ల్యాండ్ షేర్ ఉందండి. ప్లస్ మనకి టూ కార్ పార్కింగ్ స్పేస్ అనేది అవైలబుల్ ఉంది. ఇది మనకి సిట్అవుట్ బాల్కనీ. మీకు సిట్అవుట్ బాల్కనీ కవర్ చేస్తాను. ఈ సిట్అవుట్ బాల్కనీ అండి చాలా స్పేషియస్గా ఉంటుంది. ఈ బాల్కనీ వ్యూ పాయింట్ మనకు ఫ్లాట్కి సౌత్ సైడ్ అవుతుందండి. వెంటిలేషన్ పరంగా, లైటింగ్ పరంగా చాలా బాగుంటుంది. చూడండి, మనకు ప్లాంటేషన్ కూడా మీకు వీడియోలో కవర్ చేస్తున్నాను. మా ప్రాపర్టీ ఇన్ఫర్మేషన్ నచ్చినట్టయితే ఒక లైక్ ద్వారా సపోర్ట్ తెలియజేయండి. అండ్ రెగ్యులర్ అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎవరైతే బయోడైవర్సిటీ, గచ్చిబౌలి, మనకు HITEC CITY ఈ నియర్ బై లొకేషన్లో గేటెడ్ కమ్యూనిటీలో అపార్ట్మెంట్ ఫ్లాట్స్ మన అపార్ట్మెంట్ ఫ్లాట్ కోసం సర్చ్ చేస్తున్నారో వాళ్ళందరికీ ఈ ప్రాపర్టీకి సంబంధించిన ఇన్ఫర్మేషన్ అనేది హెల్ప్ అవుతుందని చెప్పి షేర్ చేస్తున్నాను. మీకు ఇప్పుడు ఫస్ట్ బెడ్రూమ్ కవర్ చేస్తున్నానండి. ఈ బెడ్రూమ్కి మనకు attached washroom and attached balcony రెండు అవైలబుల్ ఉన్నాయి. బెడ్రూమ్ సైజ్ కూడా చాలా స్పేషియస్గా ఉంది. ఇది గెస్ట్ బెడ్రూమ్ అండి, మీరు ఇప్పుడు వీడియోలో చూస్తుంది. అండ్ ఈ బెడ్రూమ్లో టీవీ యూనిట్ కూడా ప్రొవైడ్ చేశారు. వార్డ్రోబ్స్ కండిషన్ కూడా మీ వీడియోలో కవర్ చేస్తున్నాను. కంప్లీట్గా interior wood work and furniture అంతా ఇంక్లూడ్ చేసే ప్రైస్ అనేది కోట్ చేస్తున్నారండి. అండ్ మనకి అటాచ్డ్ బాల్కనీ కూడా కవర్ చేస్తాను. ఇది బెడ్రూమ్కి సంబంధించిన బాల్కనీ అండి. ఆల్మోస్ట్ మనకు three thousand five hundred square feet అండి బిల్ట్ ఏరియా వచ్చేసి. మనకు కస్టమర్స్ పర్చేస్ చేసుకొని ఫోర్ ఇయర్స్ అయిందండి. బట్ కాకపోతే వీళ్ళు ఇంటీరియర్ వుడ్ వర్క్ చేయించుకొని ఈ ఫ్లాట్లో లాస్ట్ టూ ఇయర్స్గానే రెసిడెన్షియల్గా స్టే చేస్తున్నారు. అండ్ పర్చేస్ చేసుకున్న డేట్ నుంచి మనకు ఏదైతే ఆక్యుపెన్సీ వచ్చిందో ఫో ప్రాపర్టీ ఏజ్ చూసుకుంటే ఫోర్ ఇయర్స్. బట్ స్టేయింగ్ పరంగా చూసుకుంటేనేమో జస్ట్ టూ ఇయర్స్ మాత్రమే ఇందులో ప్రాపర్టీలో స్టే చేస్తున్నారు. చూడండి వాష్ ఏరియా, ఇది కామన్ వాష్రూమ్ అండి ఇక్కడ ప్రొవైడ్ చేసింది. వెస్టర్న్ ఆప్షన్ వాల్ మౌంటెడ్ ఇచ్చారు. ఈ డైనింగ్ స్పేస్ ఈ విధంగా ప్రొవైడ్ చేశారండి. లివింగ్ ఏరియాలో మనకి టీవీ యూనిట్ ఉంది. ప్రతి చోట చూడండి మనకి ఏసీ యూనిట్ అనేది ప్రొవైడ్ చేశారు. టోటల్ ఫ్లాట్స్లో ప్రతి ఏరియాలో ఏసీ యూనిట్ అనేది అవైలబుల్ ఉంది. ఇప్పుడు మీకు చిల్డ్రన్ బెడ్రూమ్ అనేది కవర్ చేస్తాను, వీడియోలో కంటిన్యూ అవుతానండి. ఇది చిల్డ్రన్ బెడ్రూమ్, మీరు ఇప్పుడు వీడియోలో చూస్తుంది. విండో ప్లేసింగ్ కవర్ చేస్తున్నాను. మనకి ఏసీ యూనిట్ అవైలబుల్ ఉంది. ఈ బెడ్రూమ్కి సంబంధించి మనకు అటాచ్డ్ వాష్రూమ్ అనేది ఇక్కడ ప్రొవైడ్ చేశారు. ఇది కూడా మనకు వెస్టర్న్ ఆప్షన్ వాల్ మౌంటెడ్ ఇచ్చారు. వాష్రూమ్ ఏరియా మాత్రం చాలా స్పేషియస్గా ప్రొవైడ్ చేశారండి. మన ఫ్లాట్ యొక్క మెయిన్ వాల్యుయేషన్లో మనకు ల్యాండ్ షేర్ ఏదైతే యూడిఎస్ ఉందో అది మెయిన్ కీ రోల్ ఉంటుందండి. ఎందుకంటే మనకు ఆల్మోస్ట్ వంద గజాలు వచ్చింది ల్యాండ్ షేర్. ఇది పైగా మనకు వన్ ఫిఫ్టీ ఫీట్ ఏదైతే మెయిన్ రోడ్ ఉందో మెయిన్ రోడ్కి కనెక్టెడ్ కానీ ఈ కమ్యూనిటీ లొకేట్ అయి ఉంటుంది. అండ్ ఇది మాస్టర్ బెడ్రూమ్, మీరు ఇప్పుడు వీడియోలో చూస్తుంది. మాస్టర్ బెడ్రూమ్ సైజ్ అనేది క్లియర్గా వ్యూ చూపిస్తున్నాను. ఎవరైతే మనకు ఫోర్ బిహెచ్కే ఫ్లాట్ సంబంధించి మనకు ఫోర్ బెడ్రూమ్స్ రిక్వైర్మెంట్ ఉన్న వాళ్ళకి ఏదైతే వీళ్ళు పూజా గదిని సెట్ చేసుకున్నారో దాన్ని మళ్ళీ రీమోడిఫికేషన్ చేసి కంప్లీట్గా మనకు బెడ్రూమ్గా కన్వర్ట్ చేసుకోవచ్చండి. ఎందుకంటే ఒక బెడ్రూమ్కి కామన్ వాష్రూమే ప్రొవైడ్ చేశారు. ప్లస్ మనకి త్రీ బెడ్రూమ్స్కి అటాచ్డ్ వాష్రూమ్ ఉంది. ఇది మాస్టర్ బెడ్రూమ్ సంబంధించిన అటాచ్డ్ వాష్రూమ్ మీకు వీడియోలో కవర్ చేసింది. టూ సైడ్స్ విండో ప్లేసింగ్ అనేది వీడియోలో కవర్ చేస్తున్నాను. మాస్టర్ బెడ్రూమ్ నుంచి కూడా మనకి ఏదైతే సిట్అవుట్ బాల్కనీ ఉందో ఆ సిట్అవుట్ బాల్కనీకి మనకు యాక్సెస్ ఉందండి. ఆల్మోస్ట్ మీకు హండ్రెడ్ పర్సెంట్ ఇన్ఫర్మేషన్ అయితే ఈ వీడియోలో అయితే కవర్ చేశాను. ఏమైనా డీటెయిల్స్ మిస్ అయితే డిస్క్రిప్షన్లో ప్రొవైడ్ చేస్తాను. ఇన్ఫర్మేషన్ నచ్చినట్టయితే లైక్ ద్వారా సపోర్ట్ తెలియజేయండి. Thank you.